కాకినాడ జిల్లాలో రెండు రోజుల పర్యటనలో భాగంగా శనివారం ఉదయం కాకినాడలో ఉన్న డిస్టిక్ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ ను సందర్శించిన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి, జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ శనివారం కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు డిసిసిబి చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు ఆధ్వర్యంలో ఘనస్వాగతం పలికి కాకినాడ జిల్లాలో ఉన్న జనసేన ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. తుమ్మల రామస్వామి బాబు అధ్యక్షతన జరిగిన సమావేశంలో నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, గ్రూపు రాజకీయాలు లేకుండా ఒకటే ఎజెండాగా ముందుకు వెళ్తూ అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ స్థానిక సంస్థల ఎన్నికల్లో గట్టి పోటీ ఇచ్చేలా జనసేన పార్టీని ముందుకు తీసుకువెళ్లాలని తెలియజేశారు.
అనేటువంటి నామినేట్ పదవులు వచ్చే ఇంకా రాబోతా ఉన్నాయనేటువంటిది కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. అందుకనే మన అధ్యక్షులు వారు కానీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి మనం మాట తప్పకుండా వారి వెంట ప్రయాణం చేస్తే రాబోయే రోజులన్నీ కూడా మనకి శుభదినాలు అనేటువంటి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీలో అందరూ కూడా చాలా మంది ఏ రకరకాలుగా చెప్పాలనుకున్నారు, చాలా మంది ఆవేదన ఉంది, చాలా మంది పది సంవత్సరాల వాటి నుంచి సుదీర్ఘ ఆవేదన చెప్పాలన్నటువంటి ఆలోచన మీలో ఉంది. కాకపోతే దయించి ఏ ఒక్కరూ లెగిసి మనం ఇప్పుడు డిస్టర్బ్ చేసి మన బాధ చెప్పినా ఆలోచన చెప్పినా గట్టిగా మాట్లాడినా మొత్తం మీటింగ్ అంతా కూడా మరి అస్తవ్యస్తంగా తయారయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వారి మాటలే మనం వినవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరందరూ పెద్ద హృదయం పెద్ద మనసు చేసుకుని వారి మాటలు వింటే మళ్ళీ మనం తర్వాత ఏమాత్రం అవకాశం ఉన్నా మనందరం నియోజకవర్గాల వారీగా వారి మీటింగ్ పెడతారని కూడా తెలియజేయడం జరిగింది. చెప్పాం, జిల్లా అధ్యక్షుడిగా నా బాధ్యత ఏమంటే అందరూ ఒకసారి కలవాలనుకుంటారంటే ఇలా కలిస్తే కన్ఫ్యూజ్గా ఉంటది. జిల్లా వారీగా నేను కాకినాడ వచ్చి ఏ నియోజకవర్గం నియోజకవర్గం పర్యటించి అక్కడే మీటింగ్ పెడదాం అనేటువంటిది మరి వారు చెప్తా ఉన్నారు మంత్రి గారు. దయవుంచి ఏ ఒక్కరు మాట్లాడకుండా మనం ఏ కష్టం పడతామో ఏం జరుగుతుందో అన్ని.
కొద్దిసేపు అనే విషయం నేను బాబు గారు చెప్పడం జరిగింది. సో అందులో భాగంగా మనందరం ఇక్కడ ఈరోజు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, జిల్లా అధ్యక్షులు, నగర అధ్యక్షులు, అన్నిటికన్నా ముఖ్యంగా మన వీర మహిళలు, జన సైనికులుగా మీరందరూ కూడా చేసిన ప్రస్థానం గురించి నేను ఒక ఐదు పది నిమిషాలు మాట్లాడి, ఒక పదిహేను నిమిషాలు నేను వ్యక్తిగతంగా మీ అందరికీ కొంచెం సమయం ఇచ్చి పన్నెండున్నరకు మాత్రం నేను బయలుదేరాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు అనుకోకుండా మీటింగ్ పెట్టారు ఐదింటికి, నేను చేరాలి అక్కడికి. సో ఈలోపు కొన్ని ముఖ్య అంశాలు నేను మాట్లాడతాను మీతో, దయచేసి కొంచెం ఓపికగా వినండి. నేను మీలో ఆ భావన ఉందో లేదో కానీ బాబు మీ తరఫున మాట్లాడి మీరు ఏదో గందరగోళం సృష్టిస్తారని అనుకుంటున్నాడు. అటువంటిది ఏం ఉండదు. రాజకీయాల్లో ఖచ్చితంగా అందరూ అభిప్రాయాలు వినాలి, విని తీరాల్సిందే. దానికోసమే మనకి ఈ పదవులు, దానికోసమే మనకి ఈ పదవులు.
పవన్ కళ్యాణ్ గారు కూడా ఎవరినైతే సరే మనం ఒక పదవి ఇవ్వాలనుకుంటున్నామో వాళ్ళకి అర్హత ఉందా లేదా అనేది ముందు చూస్తారు. అర్హత అంటే చదువులోనో లేకపోతే రాజకీయ అనుభవమే కాదు. మొట్టమొదటిది ఆయన కోరేది ఏంటంటే మీకు వినే ఓపిక ఉండాలి. మన సామాన్యులు, మన జన సైనికులు, మన వీర మహిళలు వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యల గురించి కనీసం వాళ్ళకి ఐదు నిమిషాలు పది నిమిషాలు ఇచ్చి ఇష్యూస్ ఏమున్నాయో మనం తెలుసుకోకపోతే మన ప్రస్థానంలో వాళ్ళు భాగస్వాములు అవడం చాలా ఇబ్బందిగా ఉంటుందనే విషయం అనేక సందర్భాల్లో ఆయన ప్రస్తావిస్తూ ఉంటారు. కాబట్టి నేను ముందుగా మన ప్రయాణంలో భాగంగా మన విశాఖపట్నంలో మీరు చూశారు. అందులో నిన్న మొన్న కూడా నన్ను కలిసిన వాళ్ళు కొంతమంది మరి మాకు పిలుపు రాలేదు, మాకు పిలుపు రాలేదు అని అన్నారు. కానీ దాని వెనక ప్రస్తావించాలి జరిగిన విషయం.